రైతన్నలను మోసగించిన అరుదైన చరిత్ర మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుదేనని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి విమర్శించారు. నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం ఇనుకుర్తి,ముదిగేడు,డేగపూడి గ్రామాల్లో శనివారం రాత్రి ఆయన ఎన్నికల ప్రచారం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులను, మహిళలను మోసగించిన వారెవరూ చరిత్రలో బాగుపడలేదని పేర్కొన్నారు. చంద్రబాబు 2014 ఎన్నికల్లో 607 హామీలు ఇచ్చి 6 హామీలను కూడా అమలు చేయలేదని అన్నారు. రుణమాఫీ చేస్తానని నమ్మించి రైతులను, మహిళలను మోసం చేశాడని గుర్తు చేశారు. 2014 ఎన్నికల్లో చంద్రబాబు ఏం చెప్పాడు, ఏం చేశాడు అనేది ఆలోచించాలని అన్నారు. అలాగే 2019 ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పాడు, ఏం చేశాడన్నది ఆలోచించి ఓట్లు వేయాలని సూచించారు. మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఈ ప్రాంతానికి చెందినవాడు కాదని, నెల్లూరు రూరల్ మండలం అల్లిపురం అని తెలిపారు. సెంటు పొలం కూడా ఎండిపోకుండా సమగ్రంగా సాగునీరు అందించినట్లు పేర్కొన్నారు. సోమిరెడ్డి హయాంలో ఏనాడు సాగునీరు సంపూర్ణంగా అందించిన పరిస్థితి లేదని అన్నారు.
ప్రజలకు అందించడం కోసం, పేదలకు అందించడం కోసం వందల సార్లు బటన్ నొక్కిన మీ ముందుకు వచ్చిన సందర్భంగా ఇక్కడికి చేరినటువంటి మీ అందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను. గడిచినటువంటి రెండు ఎన్నికల్లో ఒకసారి తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడికి అవకాశం ఇవ్వడం జరిగింది. రెండోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇవ్వడం జరిగింది. మనం అందరం ఆలోచన చేయాల్సింది, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చెప్పినటువంటి హామీలు అమలు చేశాడా లేదా ఒక్కసారి ఆలోచన చేయండి. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఇచ్చినటువంటి హామీలు అమలయ్యాయా లేదా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. చంద్రబాబు నాయుడు 607 హామీలు ఇచ్చాడు, 6 హామీలు కూడా నెరవేర్చలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి ప్రతి హామీని నిలబెట్టుకున్నాడు. కాబట్టి మనం రేపు వచ్చేటువంటి ఎన్నికల్లో చెప్పి ఎగ్గొట్టేటువంటి చంద్రబాబు కావాలన్నా, చెప్పినవి చెప్పినట్టుగా ఇంటికి చేర్చేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రావాలన్నా అనేటువంటిది మనం ఆలోచన చేసుకోవాల్సినటువంటి సందర్భం అని మీ అందరికీ మనం చేస్తున్నాం. ఈరోజు పెన్షన్లు ఇంటికి వస్తే వాలంటీర్లు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయమని అడుగుతారని, వాలంటీర్లు పెన్షన్ ఇవ్వడానికి లేదని ఈరోజు పాపం వృద్ధులు, దివ్యాంగులు ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నారో పెన్షన్లకు సంబంధించి చంద్రబాబు పుణ్యమా అని ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. చంద్రబాబు ఏ రోజున్నా సరే చంద్రబాబు అభివృద్ధి నిరోధకుడు తప్ప చంద్రబాబు ప్రజల గురించి ఆలోచన చేసేటువంటి వాడు కాదు. కాబట్టి ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నా. మీ ఇంటి బిడ్డగా నాకు ప్రత్యర్థిగా అల్లిపురం రెడ్డి పోటీ చేస్తున్నాడు. 2019లో వచ్చాడు, ఓట్లు ఏమన్నాడు, మరలా 2024 దాకా ఎవ్వరి ముఖం చూడలేదు. కరోనా కష్టకాలంలో ప్రజల దగ్గరకు వస్తే కరోనా సోకుతుందని భయపడ్డాడు. ఇంట్లో ఉంటే ఎవరన్నా వస్తే వాళ్ళ ద్వారా కరోనా వస్తుందని అల్లిపురంలో ఇంటికి తాళం వేసి హైదరాబాద్, బెంగళూరు పారిపోయాడు. మరలా 2024 ఎన్నికల్లో వచ్చి నాకు ఓట్లు వేయమని అడుగుతున్నారు. మీరందరూ ఆలోచన చేయాల్సింది, నేను మీ ఇంటి బిడ్డ లాంటి వాడిని. మీరు ఈ గ్రామం నుంచి వస్తే మన ముదిగేడు గ్రామం నుంచి వచ్చారు, మన ఇనుకుర్తి గ్రామం నుంచి వచ్చారు, వీళ్ళు మనవాళ్ళు అని మిమ్మల్ని గుర్తించి గౌరవించేటువంటి వాడిని.